అరుణ, మీ చిన్నప్పుడు తయారు చేసేదాన్ని కదా మీరు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు. ఇప్పుడు తయారు చేసాను చూడు, తిని చూడు ఎలాగున్నాయో.
ఇవ్వండి. చాలా బాగున్నాయమ్మా, thank you. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను. మీకు వచ్చిన రెసిపీ చేయమంటే మంచి రెసిపీ చేశారు. Thank you.
Welcome.
మా అమ్మ హెల్త్ బాగోలేదని మీకు అందరికీ చెప్పాను కదండి. ఆవిడని మీకు చూపించాలని ఈ చిన్న వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొచ్చాను. ఇప్పుడు బియ్యం పిండిలోనే ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడగా ఉప్పు వేసుకొని, నూనె కానీ నెయ్యి కానీ వెన్న కానీ ఏదైనా ఒక స్పూను అందులో వేసుకొని పిండిని సాఫ్ట్గా కలుపుకొని ప్యాన్కి నూనె రాసుకొని ఇలా బిళ్ళల్లా చేసి దాన్ని స్టవ్ మీద పెట్టుకొని మీ మంటని మీడియం టు సిమ్లో పెట్టేసుకొని కొంచెం నీళ్ళు చిలకరించి రెండు వైపులా కొద్ది కొద్దిగా నూనె వేసుకుంటూ కాల్చుకుంటే సూపర్గా ఉండే ఈ బిళ్ళ కుడుములు రెడీ అవుతాయండి. ఇవి ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. మా అమ్మ అయితే ఇప్పుడు చాలా చాలా బాగున్నారండి. మీ అందరి ఆశీర్వాదం వల్ల ఆవిడ క్షేమంగా ఉన్నారు. ధన్యవాదాలు అందరికీ.